Hello అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి జుకినీ కొబ్బరి ఫ్రై. దీనికోసం జుకినీ ఒక అరచెప్ప వరకు కొబ్బరి తీసుకున్నానండి. కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఒక పక్కన పెట్టేసుకున్నా. మిక్సీ జార్ తీసుకుని అందులో కొబ్బరి ముక్కలు వేసేసి, అలాగే ఒక పచ్చిమిరపకాయ సరిపోతుందండి. అంటే నా కారానికి సరిపడా ఒక పచ్చిమిరపకాయ అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా జీలకర్ర వేసేసి మిక్సీ చేసుకున్నా. మీకు నచ్చితే వెల్లుల్లిపాయ కూడా వేసుకుని మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లిపాయ వేయలేదు. ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కాస్త ఆవాలు వేసేసుకున్నాను. అలాగే కాసంత జీలకర్ర కూడా వేసుకున్నాను. ఈ రెండు కాస్త చిటపట్లాడిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. ఇంగువ ఫ్లేవర్ వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే కాస్త కరివేపాకు. ఈ పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ జుకినీ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ముక్కలు వేసేసుకున్న తర్వాత కూరకు సరిపడా సాల్ట్ మొత్తం వేసేస్తున్నాను. కొబ్బరిలో మాత్రం సాల్ట్ నేను వేయలేదండి, ఇందులోనే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుని బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టేసి జుకినీ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఓకే, మూత పెట్టేసుకున్నా. చూద్దాం ఇప్పుడు జుకినీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసి బాగా వేయించేసి సిమ్లో పెట్టి కాసేపు మగ్గించుకోవడం అండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా ఉండే జుకినీ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయిందండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.